హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, అలాగే నోటికి కారం కారంగా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకొని తినండి. చాలా బాగుంటుంది. నోటికి కారం కారంగా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ 2 వెల్లుల్లిపాయలు తీసుకొని ఈ విధంగా ఒలుచుకొని పాయలు తీసుకోవాలి. వీటిని ఇలా ఒక గిన్నెలో వేసుకొని ఈ పాయలన్నిటిని బాగా మెత్తగా దంచుకోవాలి. ఇక్కడ రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చు. నాకు దగ్గర రోలు లేదు కాబట్టి ఈ విధంగా గిన్నెలో దంచుకుంటున్నాను. ఇలా వెల్లుల్లిపాయలు మొత్తాన్ని మెత్తగా దంచుకోవాలి. ఇలా అన్నీ దంచుకున్న తర్వాత దీంట్లో నేను ఇక్కడ 2 స్పూన్స్ ఉప్పుకి 6 స్పూన్ల కారాన్ని వేశాను. 2 స్పూన్ల ఉప్పుకి 6 స్పూన్ల కారం వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోయింది. ఫస్ట్ వేసినప్పుడు దంచకుండా ఈ విధంగా ఒక్కసారి కలుపుకుంటే కారం అనేది చింది పడకుండా ఉంటుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ విధంగా మళ్ళీ దంచుకోవాలి. ఇలా కొంచెం ముద్దగా వచ్చే వరకు దంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ వెల్లుల్లి కారంలోకి మనం పోపు పెట్టుకుందాం. దీనిలోకి శనగ నూనె అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. శనగ నూనె తీసుకుని దానిలో 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసి కొంచెం వేగిన తర్వాత పసుపు, ఎండుమిర్చి కూడా వేసి వాటిని కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా పోపు గింజలన్నీ వేగిన తర్వాత ఒకసారి స్పూన్తో చెక్ శనగ నూనె కదా కొంచెం నురగొస్తుంది. ఇలా చెక్ చేసుకొని పోపు గింజలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి ఒకసారి కలిపేసుకొని ఈ పోపుని మనం ఇందాక నూరి పెట్టుకున్న వెల్లుల్లి కారంలో వేసుకోవాలి. వేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ వెల్లుల్లి కారం. మీకు నోటికి ఏమీ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా వెల్లుల్లి కారం చేసుకొని తినండి, చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఇక్కడ మనం శనగ నూనె వేసుకున్నాం కాబట్టి నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. కారం తినలేని వాళ్ళు నెయ్యి వేసుకోండి, కానీ కారంగా తినాలి అనిపించినప్పుడు నెయ్యి వేసుకుంటే చప్పబడిపోతుంది కదా. పల్లీల నూనె వేసాం కాబట్టి దీని టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా ఈ వెల్లుల్లి కారం ఒక స్పూన్ వేసుకొని బాగా ఎర్రగా కలుపుకొని తింటుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది కదా. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలానే నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.